హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఒకవైపేమో ప్రపంచ స్థాయి నగరం అనే అద్భుతమైన కలలు, మరోవైపేమో క్షేత్రస్థాయిలో పాతుకుపోయిన కఠినమైన నిజాలు. ఈ రెండింటి మధ్య నగర భవిష్యత్తు ఎలా ఉండబోతోందో ఈరోజు విశ్లేషిద్దాం. అసలు హైదరాబాద్ ప్రాపర్టీ మార్కెట్ ఎటువైపు వెళ్తోంది? అభివృద్ధి బాటలో పరుగులు పెడుతోందా, లేక సమస్యల వలయంలో చిక్కుకుందా? నగరం యొక్క గ్రాండ్ విజన్కి గ్రౌండ్ రియాలిటీకి మధ్య అంతరం ఎందుకు పెరుగుతోంది? దీనికి సమాధానం వెతుకుదాం రండి. సరే, ముందుగా ప్రభుత్వం ముందున్న ఆ గ్రాండ్ విజన్ ఏంటో చూద్దాం. హైదరాబాద్ను ఒక ఫ్యూచరిస్టిక్ సస్టైనబుల్ సిటీగా మార్చేందుకు సిద్ధం చేసిన బ్లూప్రింట్ ఇది. చూడండి, ఢిల్లీ, బెంగళూరు లాంటి ఇతర మెట్రో నగరాలు ఎదుర్కొంటున్న కాలుష్యం, వరదల వంటి సమస్యలు మన హైదరాబాద్లో రాకూడదనేది ప్రభుత్వ స్పష్టమైన ఆలోచన. అందుకోసమే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కోర్ సిటీని ఇండియాలోనే మొట్టమొదటి నెట్ జీరో సిటీగా మార్చాలని ఒక పెద్ద ప్లాన్ వేశారు. ఈ ప్లాన్లో భాగంగా ఏమేం చేస్తున్నారంటే, పరిశ్రమలన్నింటినీ ఓఆర్ఆర్ బయటకు పంపించడం, ఎలక్ట్రిక్ వెహికల్స్కి పూర్తి ట్యాక్స్ హాలిడే ఇవ్వడం, మెట్రో నెట్వర్క్ను భారీగా విస్తరించడం, ఇక మూసీ నదికి మళ్లీ జీవం పోయడం లాంటివి. మరి దీని ఇంపాక్ట్ ఏంటి? సింపుల్. ఈ ప్లాన్స్ గనక వర్కౌట్ అయితే ఓఆర్ఆర్ లోపల ప్రాపర్టీ వాల్యూస్ ఆకాశాన్నంటడం ఖాయం. లివింగ్ స్టాండర్డ్స్ కూడా పెరుగుతాయి. ఇన్వెస్ట్మెంట్స్కి హైదరాబాద్ ఒక హాట్స్పాట్ అవుతుంది. ఇక మెట్రో విస్తరణ విషయంలోనూ ప్రభుత్వం చాలా డిసైసివ్గా ఉంది. ఎల్ఎన్టీ వాటాను కొనేసి ప్రాజెక్టును పూర్తిగా తమ చేతుల్లోకి తీసుకుంటోంది. దీని అర్థమేంటంటే ఎక్స్పాన్షన్ పనులకు అడ్డంకులు తొలగిపోయినట్టే. ఈ నిర్ణయంతో కొత్త మెట్రో కారిడార్ల వెంట Real Estate డెవలప్మెంట్కు ఇదొక పెద్ద బూస్టిస్తుంది. ఈ విజన్లో మరో ముఖ్యమైన భాగం హైదరాబాద్ జీవనాధారాలైన చెరువుల పునరుద్ధరణ. పట్టణ వరదలను ఎదుర్కోవడంలో ఇది చాలా కీలకమైన అంశం. హైదరా కమిషనర్ ఏవి రంగనాథ్ గారు చెప్పిన మాటలు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. హైదరాబాద్ వరదలకు సరైన పరిష్కారం చెరువుల్ని కాపాడటమే అంటున్నారు. ఒక ఎకరం చెరువు కొన్ని మిలియన్ లీటర్ల నీటిని నిల్వ చేయగలదంటే వాటి ప్రాముఖ్యత ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. అరవై ఒక్క శాతం షాకింగ్గా ఉంది కదో? గడిచిన నలభై ఏళ్లలో హైదరాబాద్ కోల్పోయిన చెరువుల విస్తీర్ణమిది. ఇప్పుడు మన నగరం ఎదుర్కొంటున్న వరద ముప్పుకు ఇదొక ప్రధాన కారణం. అయితే ఈ సమస్యను అధిగమించడానికి ప్రభుత్వం ఇప్పుడు టెక్నాలజీని వాడుతోంది. చెరువుల సరిహద్దులు గుర్తించడం, నాలాల నెట్వర్క్ను డిజిటల్గా మ్యాప్ చేయడం, ఏఐ కెమెరాలతో మానిటర్ చేయడం ఇలాంటివి. దీని ఇంపాక్ట్ ఏంటంటే ఫ్లడ్ ప్రోన్ ఏరియాల్లో ప్రాపర్టీస్ కొనేవారికి ఇదొక భరోసానిస్తుంది. తమ ఆస్తులు సేఫ్ అనిపిస్తే ఆటోమేటిక్గా వాటి విలువ కూడా పెరుగుతుంది.
ఓకే, ఇదంతా వినడానికి చాలా బావుంది. ప్లాన్స్, విజన్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. కానీ గ్రౌండ్లో పరిస్థితి నిజంగా ఇలాగే ఉందా? ఇక్కడే కథ మరో మలుపు తీసుకుంటుంది. ఇప్పుడు మనం రెండో భాగానికి వచ్చాం. గ్రౌండ్ రియాలిటీ ఏంటి? భూ వివాదాలు, ఆక్రమణలు నగరాన్ని ఎలా దెబ్బతీస్తున్నాయో చూద్దాం. ఉదాహరణకు పుప్పాలగూడ కేసునే తీసుకుందాం. వంద కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమి, వరద నివారణకు అత్యంత కీలకమైన నాలా బఫర్ జోన్ రెండింటినీ అధికారుల అండతోనే కబ్జా చేసేశారు. విజిలెన్స్ రిపోర్ట్ చూస్తే అసలు విషయం బయటపడింది. ఫీల్డ్ చెక్స్ లేకుండానే తహసీల్దార్ ఎన్ఓసీ ఇచ్చేశారు. ఇరిగేషన్ ఆఫీసర్స్ నాలా లెవెల్స్ తప్పుగా చూపించారు. హెచ్ఎండిఏ అధికారులు ఏకంగా ప్రభుత్వ భూమిని ప్రైవేట్ లేఅవుట్లో కలిపేశారు. మరి దీని ఇంపాక్ట్? ఇది కేవలం అవినీతి కాదు, నగరం యొక్క ఫ్లడ్ మేనేజ్మెంట్ ప్లాన్స్ని కూకటి వేళ్లతో పెకిలించడమే. ఇలాంటివి చూశాక ఏ ఇన్వెస్టర్కైనా సిస్టంపై నమ్మకం ఎలా ఉంటుంది? అయితే న్యాయ వ్యవస్థ నుంచి ఒక సానుకూల పరిణామం వచ్చింది. కొండాపూర్లోని వేల కోట్ల విలువైన యాభై ఏడు ఎకరాల భూమి ప్రభుత్వానిదేనని హైకోర్టు తేల్చి చెప్పింది. ఇది రెండు దశాబ్దాల వివాదానికి తెరదించింది. కోర్టు తీర్పుని సింపుల్గా అర్థం చేసుకుందాం. ప్రైవేట్ పార్టీ వాళ్లు పంతొమ్మిది వందల అరవై ఒకటి నాటి లావణి పట్టా చూపించారు. కానీ కోర్టేమంది? అసలు ఆ టైంలో ఆ రూలే లేదని చెప్పింది. వాళ్లు చూపించిన డాక్యుమెంట్లు నమ్మదగినవిగా లేవని తేల్చింది. అంతేకాదు, ఆ భూమి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచే ప్రభుత్వ రికార్డులో ఉందని, అప్పట్లో సిటీకి దగ్గర్లో భూ కేటాయింపులపై నిషేధముందని స్పష్టం చేసింది. ఈ తీర్పు ఇంపాక్ట్ చాలా పెద్దది. ఆ ఏరియాలో ల్యాండ్ టైటిల్స్పై క్లారిటీ వస్తుంది. మిగతా కబ్జా కేసుల్లో ప్రభుత్వానికిదొక బలమైన ఆయుధంగా మారుతుంది. ఇవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. అసలు సమస్య ఇంకా లోతుగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో పాతుకుపోయింది. రోజుకి రెండు కోట్లు, అక్షరాలా రెండు కోట్లు. హైదరాబాద్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో అక్రమంగా చేతులు మారుతున్న సొమ్ము ఇది. ఈ ఒక్క నంబర్ చాలు అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవడానికి. ఇదొక ఆర్గనైజ్డ్ సిస్టంలాగా పనిచేస్తోంది. కావాలనే ఫైల్స్ ఆపి డబ్బులు డిమాండ్ చేయడం, డాక్యుమెంట్ రైటర్లు మధ్యవర్తులుగా మారడం, చివరికి ప్రభుత్వ భూములనే ప్రైవేట్ వ్యక్తుల పేరు మీద రిజిస్టర్ చేయడం, ఇదంతా ఒక పద్ధతి ప్రకారం జరిగిపోతోంది. దీని ఇంపాక్ట్ చాలా డేంజరస్. ఇది రిజిస్ట్రేషన్ సిస్టంపై నమ్మకాన్ని పూర్తిగా చంపేస్తోంది. ప్రాపర్టీ కొనేవాళ్లకు ఇదొక పెద్ద రిస్క్. మార్కెట్ ట్రాన్స్పరెన్సీ అనే మాటే లేకుండా పోతుంది. ఈ సమస్యను అరికట్టడానికి ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులు పెడుతోంది. కానీ ఇంత లోతుగా పాతుకుపోయిన అవినీతిని కేవలం కొన్ని ఆఫీసులు మార్చినంత మాత్రాన ఆపగలమా అనేది పెద్ద ప్రశ్న.
సరే, ఇప్పుడు ముగింపుకొద్దాం. ఒకవైపు విజన్, మరోవైపు రియాలిటీ. ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్ను ఎలా పూడ్చాలి? సో హైదరాబాద్ ఇప్పుడు ఒక కీలకమైన కూడలిలో ఉంది. ఒకవైపు ప్రపంచ స్థాయి నెట్ జీరో సిటీ అనే గొప్ప భవిష్యత్ ప్రణాళిక, మరోవైపు అక్రమ ఆక్రమణలు, వ్యవస్థాగత అవినీతితో బలహీనపడిపోతున్న పునాదులు. ఈ ఫౌండేషన్ సరిగ్గా లేకుండా ఆ గొప్ప విజన్ని ఎలా చేరుకుంటాం? చివరిగా ఇన్వెస్టర్లైనా సాధారణ పౌరులైనా అందరి మదిలో మెదిలే ప్రశ్నొక్కటే: ఈ గొప్ప ప్లాన్స్కి గ్రౌండ్లో ఉన్న ఈ భయంకరమైన సవాళ్లకి మధ్య ఉన్న అంతరాన్ని ఎలా పూడ్చగలరు? విన్నందుకు ధన్యవాదాలు. హైదరాబాద్ ప్రాపర్టీ మరియు Real Estate అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా ఈ పాడ్కాస్ట్ని వినండి.